ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో సూపర్ స్టార్ మహేష్ బాబుతో నటించే ప్రియాంక చోప్రాపై సెన్సేషనల్ కామెంట్స్ చేశారు నమ్రత శిరోద్కర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ప్రియాంక చోప్రా గురించి మనందరికీ తెలిసిందే, ఎంత మంచి క్రేజీ హీరోయిన్ అని కూడా చెప్పొచ్చు. బాలీవుడ్లో మాత్రం తిరుగులేదు ప్రియాంక చోప్రాకి. బాలీవుడ్లోనే కాదు, మన తెలుగు సినిమాలలో కూడా నటించి మంచి క్రేజ్ని సంపాదించుకుంది ప్రియాంక చోప్రా. అయితే రీసెంట్గా కేవలం సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమా కొరకే హైదరాబాద్ వచ్చినట్లుగా తెలుస్తుంది. ఇక వచ్చి రాగానే మరి చిలుకూరు టెంపుల్ని దర్శించుకున్న ప్రియాంక చోప్రాని చూసిన సూపర్ స్టార్ మహేష్ బాబు వైఫ్ నమ్రత శిరోద్కర్ మాట్లాడిన మాటలు వింటే మాత్రం ప్రతి ఒక్కరం కూడా షాక్ అవ్వాల్సిందే. ప్రియాంక చోప్రా అంటే నాకు చాలా చాలా అభిమానం. తన ఈ సినిమాలో నటిస్తుంది అంటే ఇంకా మామూలుగా ఉండదు అనే చెప్పాలి. తను ఎంత మంచి యాక్టరో నాకు తెలుసు. అయితే ఈ నేపథ్యంలో కేవలం మహేష్ బాబు కొరకే వచ్చిన ప్రియాంక చోప్రాను చూసి చాలా సంతోషం అనిపిస్తుంది. ఇక తాను రాగానే మరి టెంపుల్కి వెళ్ళడం అయితే నాకు చాలా బాగా అనిపించింది. తనకి దేవుడంటే ఎంత నమ్మకం, ఎంత భక్తి శ్రద్ధ అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నమ్రత శిరోద్కర్. ఇక మొత్తానికి అయితే సూపర్ స్టార్ మహేష్ బాబు అదేవిధంగా ప్రియాంక చోప్రా ఇద్దరు కలిసి కూడా ప్రపంచవ్యాప్తంగా మరి నటించ మంచి సినిమాలు నటించబోతున్నారు కాబట్టి మంచి సక్సెస్ని అందుకోవాలి ప్రియాంక చోప్రా అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నమ్రత శిరోద్కర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.